మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, బిర్యానీ చేసేటప్పుడు ఏమీ లేకపోయినా కేవలం రొయ్యలతో సరిగ్గా చేస్తే అసలు దీని ముందు ఏ బిర్యానీ సరిపోదు, అంత బాగుంటుంది. కాకపోతే చేసే విధానమే రావాలి. ఈరోజు మన ఛానల్లో ఈ వీడియోలో కేవలం పచ్చి రొయ్యలతో చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎంతో రుచికరంగా పచ్చి రొయ్యల బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది చేసుకోవడం చాలా సింపుల్, బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా కొన్ని జీడిపప్పులు తీసుకుని మిక్సీలో వేసేసి పేస్ట్ కింద ఆడుకుని పక్కకు ఉంచుకోవాలి. తర్వాత బిర్యానీ దాకా పెట్టి అందులో ఆయిల్ వేసి తర్వాత ఇందులోకి బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో ఇవి పచ్చివాసన పోయేంత వరకు 2 నిమిషాలు అయితే వేపుకోవాలి. తర్వాత ఇందులో టేస్ట్ కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసి ఇవి కూడా కాసేపు పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడకబెట్టిన పచ్చిరొయ్యలు ఉంటాయి కదా, అవైతే వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుంటాం కదా రొయ్యలు, అవి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇప్పుడు ఇవన్నీ మొత్తం మనం మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయేంత వరకు ఒకసారి వేపుకోవాలి. తర్వాత ఇందులో బిర్యానీ మసాలా కానీ నార్మల్ మసాలా కానీ వేసి తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం వేసి ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నిటికి పట్టేలాగా కలుపుకోవాలి. కాసేపు ఇలా కలిపాక ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టించేసిన జీడిపప్పు పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా వేసుకోవాలి. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల మనకి బిర్యానీ ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది, టేస్ట్ అది బాగుంటుంది అనమాట డిఫరెంట్గా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు లేకపోతే పుదీనా కానీ కొత్తిమీర కానీ వేసి ఇప్పుడు ముందుగా మనం ఒక గంట సేపు నానబెట్టిన బాస్మతి రైస్ అలాగే నార్మల్ రైస్ మిక్సింగ్ ఉంటుంది కదా, అదంతా ఇందులోకి వేసుకోవాలి. కేవలం మనం బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మేమైతే 2 రైస్ మిక్స్ చేసామన్నమాట. ఇప్పుడు ఈ రైస్కి మొత్తం ఈ కింద ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్ని బాగా కలిసేలాగా మీడియం ఫ్లేమ్లో మొత్తం ఇలా గరిటెతో అయితే కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలిపితే మనకి ఈ కలర్లో అయితే రావాలి. ఇలా ఈ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేటప్పుడు 3 గ్లాసుల రైస్ తీసుకుంటే 6 గ్లాసుల వాటర్ వేసుకోవాలన్నమాట. డబుల్ క్వాంటిటీ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు గరిటెతో మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వాటర్లో బాగా కలిసేలా కలుపుకుని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు అయితే పక్కకు ఉంచాలి. మొత్తం మనం లో మీడియం ఫ్లేమ్లోని. తర్వాత ఒకసారి ఓపెన్ చేసి మళ్ళీ మొత్తం బిర్యానీని అంతా కలుపుకోవాలన్నమాట. అడుగంటకుండా ఉంటుంది ఇలా కలుపుకోవడం వల్ల. మనం డైరెక్ట్గా వండితే మొత్తం కిందంతా మాడిపోద్ది. ఇలా మధ్య మధ్యలో తీసుకుని ఒకసారి కలుపుకొని తర్వాత మూతతో క్లోజ్ చేసేసి ఒక 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేయాలి. ఇలా ఓపెన్ చేసి అప్పుడు మొత్తం కింద నుండి మొత్తం బిర్యానీని అంతా పైకి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు వేడెక్కిన తర్వాత ఇప్పుడు దీనిపై మూత ఓపెన్ చేసేసి ఇప్పుడు వేడి వేడిగా ఉన్న ఈ రొయ్యల బిర్యానీని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. ఇందులోకి మనం చిన్న ఉల్లిపాయ వేసాము, అందుకు మనకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. చిన్న ఉల్లిపాయ లేకపోతే నార్మల్ ఉల్లిపాయ కూడా వేసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి సన్నగా చీరి పెట్టుకున్న ఉల్లిపాయ తీసుకుని ఇలా వేడివేడిగా ఉన్న ఈ పచ్చి రొయ్యల పలావ్ని మనం ఒక రొయ్య తీసుకుని అలాగే ఇందులోకి మనం చిన్న ఉల్లిపాయ వేసాం కదా, ఆ ఉల్లిపాయ తీసుకుని ఈ రైస్లో కలుపుకు తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇందులోకి మనం కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చు, టమాటో ఇష్టపడే వాళ్ళు. అదో రకమైన ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మేమైతే వేయలేదు. So that's it for today guys. మీలో ఎంతమందికి పచ్చిరొయ్యల పలావ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.